నీ కనుదృష్టిని ఉంచండి నాయన. నీ అభిషేకం ఈ స్థలంలో ఉంచమని ప్రార్థిస్తున్నాను. అడుగు పెట్టిన వారు ఎవ్వరు కూడా ప్రభు నాయన వట్టిగా తిరిగి వెళ్ళటానికి వీలు లేదయ్యా. నీ మహిమతో తిరిగి వెళ్ళేటట్లుగా చేయండి, రక్షణతో తిరిగి వెళ్ళేటట్లుగా చేయండి, నీ కృపతో తిరిగి వెళ్ళేటట్లుగా చేయండి, నీ నాయన నీ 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 దీవెనతో తిరిగి వెళ్ళేటట్లుగా చేయండి. నీ అభిషేకం ప్రతి ఒక్కరికి మీరు కలుగు చేసి మేలు చేయమని కుమారుడు ప్రభు తమ్ముడు నాయన రాజు ప్రత్యేకంగా దర్శించి నాయన పరిచర్య అంతటిలో ప్రభు వెన్నుముక ఉండి నడిపించుతూ ఉండగా నీ బిడ్డకు నీ అభిషేక పాత్రనిచ్చి చక్కటి కుటుంబ వ్యవస్థనిచ్చి అద్భుతమైన కార్యాలు బిడ్డ ద్వారా జరిగించి మేలు చేసి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. Praise God. మీ అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. తిరిగి దైవజనుల అధ్యక్షుల వారికి సమయం ఇస్తున్నాను, వారు మరలా మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు.
అందరం బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. అద్భుతమైన వర్తమానాన్ని మనం విన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చేతులెత్తి ప్రభు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నిజంగా చాలా సంతోషదాయకమైన సమయం. దేవుడు విరామంగా అద్భుతమైన రీతిలో ఇంచుమించుగా రెండు గంటల సేపు ప్రభు మనతో మాట్లాడుతూ వచ్చారు. అందుని బట్టి మరొకసారి స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా. అద్భుతమైన వర్తమానం ఇచ్చిన అయితే ఖాళీ లేక లేకపోతే ఇంకేం చేసినా మరలా వచ్చే సంవత్సరం వరకు మన ఉపవాస పండుగలు అవకాశం ఉండదు. కాబట్టి అనుకూల సమయంలో దేవుని వేడుకునే సమయంలో మన ప్రార్థనలో గడుపుదాం. చక్కగా సమయం అయిపోయిందని ఆ, తొందరపాటు కూడా ఎవరికి లేదు. చాలా ఇంపాతిగా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. మొట్టమొదటిది బాహ్య సంబంధమైన సౌందర్యం, ఆంతరంగికమైన ఎన్ని సౌందర్యాలు ఉన్నాయట? రెండు సౌందర్యాలు. బయటికి కనిపించే కొన్ని ఉన్నాయి, లోపల అంతరంగికరంగా ఉండే సౌందర్యాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ వర్తమానాన్ని మనం జాగ్రత్తగా మన హృదయంలో దాచుకుందాం. దేవుడు అట్టి రీతిగా మనందరిని ఆత్మతో నింపి అభిషేకించును గాక. దైవజనులు నాన్నగారు చిన్న ప్రార్థన చేస్తారు. మనం అయ్యగారి ఆశీర్వాదంతో ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, గొప్ప దేవుడా, దయగల స్వామి, నీకు లెక్కలేని స్వామి, పరిశుద్ధాత్మ దేవుడా, మూడు కూడుకులు నాయన స్తోత్రాలు స్తోత్రం తండ్రి. అయ్యా, నీ దాసుల ప్రభా మా మధ్యలోకి తీసుకొచ్చి నాయన స్తోత్రాలు స్తోత్రము తండ్రి. అనేక రకాలుగా నాయన సంఘము కొరకు, గ్రామం కొరకు నాయన మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను స్వామి. నేను ఆశించిన అనేక స్థలాలు, అనేక గ్రామాలు, అనేక ప్రాంతాల్లో నాయన బహుగా వాడుకుంది. అవి స్తోత్రాలు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, జరగబోయే కూడికల్లో కూడా మీరు తోడుంచు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఆయన బిడ్డల మనందరికీ, పరిచర్యలో ఉన్న బిడ్డలందరికీ, జరిగినటువంటి పరిచర్యకు తోడై ఉన్న దేవుడు జరగనటువంటి మూడు కూడికలకు ఆయన యొక్క కృపాక్షేమములు మనకు తోడయించి ఆదరించి రాబోతున్న దైవ.